హలో అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే సోయా చంక్స్ బిర్యానీ చేద్దామండి. అదేనండి మీల్ మేకర్ బిర్యానీ తయారు చేయడం కోసం బౌల్లో వన్ గ్లాస్ వరకు రైస్ తీసుకోవాలి. రైస్ ఏ రైస్ అయినా తీసుకోవచ్చండి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని శుభ్రంగా క్లీన్ చేసి అర్ధ గంట పాటు నానబెట్టుకోవాలి. ఒక బౌల్లో మిల్ మేకర్ని వేసుకుని వేడి నీళ్లు పోసుకోవాలి. ఇలా వేడి నీళ్లు పోయడం వల్ల తొందరగా సాఫ్ట్నెస్ వస్తుందండి. ఇలా పది నిమిషాలు నానబెట్టి దీని నుండి వాటర్ అంతా రిమూవ్ చేయాలి. ఈ విధంగా వాటర్ అంతా రిమూవ్ చేసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. కుక్కర్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక హోల్ గరం మసాలా అంతా ఇందులో వేసుకోవాలి. ఒక నిమిషం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి ఈ విధంగా చీల్చి వేసుకోవాలి. ఆనియన్ అంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇందులో హాఫ్ కప్ క్యారెట్, పావు కప్ గ్రీన్ పీస్, మనం బాయిల్ చేసుకున్న సోయా చంక్స్ కూడా వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటో కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ కప్ పుదీనా, హాఫ్ కప్ కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల పాటు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వన్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలంతా వెజిటేబుల్స్కి సోయాబీన్కి పట్టేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మూడు స్పూన్ల వరకు పెరుగు యాడ్ చేసుకోవాలండి. పెరుగు యాడ్ చేసుకొని రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం ఏ గ్లాసులో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాసులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా కలిపి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, రోలింగ్ బాయిలింగ్ అవుతుంది కదా. ఇప్పుడు మనం నానబెట్టిన రైస్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. బియ్యం నానబెట్టి చేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా మెత్తగా బాగా వస్తుంది. ఇందులో వన్ స్పూన్ గీ వేసుకోవాలి. గీ వేసుకొని మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. బాస్మతి రైస్ కాబట్టి ఒక విజిల్ కరెక్ట్గా సరిపోతుంది. అదే నార్మల్ రైస్ అనుకోండి, రెండు విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి.
ప్రెషర్ అంతా వెళ్ళిన తర్వాత మూత తీస్తున్నానండి. చూడండి, రైస్ అంతా ఎంత బాగా ఉడికిందో. రైస్ చూడండి, పొడి పొడిగా ఉంది. ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఒక విజిల్ పెడితే కరెక్ట్గా కుక్ అయిపోతుందండి. అంతే అండి, మన సోయా చంక్ బిర్యానీ రెడీ. ఈ బిర్యానీకి ఎటువంటి కర్రీస్ అవసరం లేదండి, అలానే తినచ్చు రైతాతో. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.